మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యులైనటువంటి గాదర్ల సారయ్య అలియాస్ ఆజాద్, ఆయన కట్టించినటువంటి ఇగో స్కూల్ అట ఇది. అంటే అప్పట్లో 85లోనే డిగ్రీ కంప్లీట్ చేసి ఆ చదువుకున్న వాల్యూని ఆయన తెలుసుకున్నాడు కాబట్టి ఇక్కడ ఈ Velishala గ్రామస్తులు చదువుకోవాలనే ఉద్దేశంతో వేరే చోట ఏదో గవర్నమెంట్ ల్యాండ్ చిన్నది ఉంటే దాన్ని అది విక్రయించేసి ఆ పైసలతో ఇక్కడ ఇగో ఈ స్కూల్ కట్టించినట్టు ఆజాద్. ఆజాద్ కట్టించిన స్కూల్ ఇది. చూడండి, అంటే చదువుకుంటే ఎంత మార్పు తీసుకురావచ్చు, ఈ సొసైటీ గురించి మనం ఎంత తెలుసుకునే అవకాశం ఉంటుందని అప్పట్లోనే గుర్తించి ఈ గ్రామస్తులకు చదువు అందించాలి, చదువు అందించాలంటే స్కూల్ ఉండాలని ఒక గొప్ప ఆలోచన చేసినటువంటి ఆజాద్ గణేష్ చదువుకున్నటువంటి క్లాస్ రూమ్. అంటే ఇప్పుడు రీసెంట్గా అడవుల్లో, మారేడుమిల్లి అడవుల్లో ఎన్కౌంటర్ అయినటువంటి గాజర్ల రవి అలియాస్ గణేష్, ఆయన చదువుకున్నటువంటి క్లాస్ రూమ్ ఇది. అంటే ముగ్గురు అన్నదమ్ములు మావోయిస్టు నాకు ఫస్ట్ నక్సల్స్ ఉద్యమంలో వెళ్ళిపోయిన తర్వాత ఆ నక్సల్స్ ఉద్యమం కాస్త మావోయిస్టు పార్టీగా ఆవిర్భవించిన తర్వాత కూడా వీళ్ళు ముగ్గురు అన్నదమ్ములు దాదాపు మావోయిస్ట్ పార్టీలో కేంద్ర కమిటీ సభ్యులు వీళ్ళంతా. సో ఇప్పుడు ఆ ముగ్గురిట్లో ఇది ఒక్కరు మాత్రమే ఉన్నారు, అశోక్ మాత్రమే ఉన్నాడు. మిగతా ఇద్దరు కూడా ఎన్కౌంటర్లో చనిపోయిన పరిస్థితి ఉంది. సో.